Welcome to N C N news. నా పేరు మానస. ముందుగా హెడ్లైన్స్. నివాసిత ప్రాంతాలను పరిశుభ్రతగా ఉంచే పారిశుద్ధ్య కార్మికుడే ప్రథమ వైద్యుడు - మంత్రి వేణుగోపాలకృష్ణ. నగరాల్లో, గ్రామాల్లో ఉన్న చెత్తను తొలగించి శుభ్రపరిచి ప్రజా ఆరోగ్యాన్ని కాపాడే పారిశుద్ధ కార్మికులు ప్రథమ వైద్యులని, వారిని గౌరవించుకోవడం మన బాధ్యత అని జిల్లా ఇన్ఛార్జి మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ అన్నారు. ఆదివారం ఉదయం స్వచ్ఛ భోగి కార్యక్రమంలో భాగంగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో వేడుకగా ధవళేశ్వరం జక్కంపూడి కళ్యాణ మండపం ఆవరణలో నిర్వహించిన స్వచ్ఛతా బాధ్యత కార్యక్రమంలో మంత్రి వేణుగోపాలకృష్ణ స్థానిక నాయకులు, అధికారులతో కలిసి పారిశుద్ధ కార్మికుల సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి వేణుగోపాలకృష్ణ స్థానిక నాయకులు, అధికారులు, పారిశుద్ధ కార్మికులతో కలిసి భోగి మంటలను వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ, దేశ ప్రజలు స్వేచ్ఛగా జీవించేందుకు, దేశ పరిరక్షణకు సైనికులు ఎంత ముఖ్యమో, గ్రామాల్లో ఉన్న దుర్గంధాలకు తొలగించి శుభ్రపరిచి సమాజ శ్రేయస్సు, ప్రజారోగ్యాన్ని కాపాడే వీర సైనికులే పారిశుద్ధ కార్మికులని, వారిని గౌరవించి సన్మానించుకోవడం మన సామాజిక బాధ్యత అని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గ్రీన్ బ్యూటిఫుల్ చైర్మన్ నాగేశ్వర్, జిల్లా పంచాయతీ అధికారి J Satyanarayana, Kadiyam M P D O K Ratnakumari, Rajahmundry rural tahsildar P Chinnarao, స్థానిక నాయకులు గిరిజాల బాబు, అధికారులు, రాజమండ్రి రూరల్ నియోజకవర్గం పారిశుద్ధ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
దైవ స్వరూపుడు అనేటువంటి మాట ఒక్కసారి ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. మీరందరూ కూడా నాతో నాలో దైవ స్వరూపుడే. ఎందుచేతంటే ఒక కథ చెప్తాను, కథ కాదు వాస్తవం. భగవత్ దేశాన్ని కాపలా కాస్తాడు ఒక సైనికుడు. ఎండ, చలి, పాములు, తేళ్లు, కొండలు, కుటుంబానికి దూరంగా, దేనికోసం? దేశ రక్షణ కోసం. దేనికి దేశ రక్షణ? ఈ దేశంలో ఉన్న పౌరులందరూ కూడా స్వాతంత్రంగా జీవించడానికి, స్వేచ్ఛగా జీవించడానికి. అలాగే నీవు కూడా ఒక సైనికుడు. ఈ గ్రామంలో అక్కడ శత్రువులు ఆ దేశవాడు ఈ దేశవాడు అవుతారు. ఈ గ్రామంలో శత్రువులు దోమలు, ఈగలు, అపరిశుభ్రత, రోగాలు ప్రబలకుండా అక్కడ చలికి ఎలా ఎండుతున్నాడో, వణుకుతున్నాడో ఒక సైనికుడు, వాసనని భరిస్తున్న సైనికులే మీరందరూ అనేటువంటి సందర్భంగా నేను ముందున్నాను.
మలినాన్ని ఎత్తడానికి చాలా ధైర్యం కావాలి. సైనికుడు ఎంత దూరంగా ధైర్యంగా ఉంటున్నాడో అలాగే ఈ గ్రామంలో ఉన్న మలినాన్ని ఎత్తే ధైర్యం ఉన్నటువంటి వీర సైనికులారా, ప్రథమ వైద్యులారా, ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులారా, ఈ భోగి పండుగ మీ అందరి సమక్షంలో మీ కుటుంబ సభ్యుడు వేణుగోపాలకృష్ణ చనిపోయిన వేరేవాడు కాదు, రాష్ట్రానికి మంత్రిని అయి ఉండొచ్చు, కానీ ప్రతి పారిశుద్ధ్య కార్మికుడు ఇంట ఉంటా ఈ బిడ్డ అనేటువంటి మాట ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను. మీరందరూ నిజంగా సైన్యంతో సమానం, వైద్యులతో సమానం. జబ్బు చేసిన తర్వాత డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే చెయ్యి పట్టుకుని ఫీజు తీసుకుని వైద్యం చేస్తారు కదా, ఫీజు తీసుకుని వైద్యం చేస్తారు. అసలు జబ్బు రాకుండా రోజు వైద్యం చేసే మిమ్మల్ని పట్ల, మీ పట్ల ఈ సత్కారం ఎందుకు చేశారో తెలుసా? ఈ పాదపూజ ఎందుకు చేశారో తెలుసా? సమాజానికి ఒక దృష్టి కలగాలి. అయ్యో నేను మనిషినే, నాకు మనిషిని అయ్యుండి నేను చేసిన వ్యర్థాలు ఏదైతే ఉన్నాయో, నేను దూరంగా పెట్టిన వ్యర్థాలు ఏదైతే ఉన్నాయో.